చూడండి ఎక్కడ ఇది, మాడుగుల మండలం ఫైనాన్సర్ల నిలువు దోపిడీ, భూములు రిజిస్ట్రేషన్ చేసుకుని అధిక వడ్డీలు వాళ్ళని పీడిస్తున్న వైనం అంట ఇక్కడ మాడ్గుల మండలం. సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల నుండి భూములను సేల్ డీడ్ చేయించుకొని మూడు నుంచి ఐదు రూపాయలు వడ్డీ రాయించుకుంటారంటండి. మొదటగా రాసుకున్న ఒప్పందానికి పత్రాలను కాదంటే అదనంగా వడ్డీ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఇవ్వని ఎడల మేము భూములు ఇతరులకు అమ్మేస్తామంటూ భయభ్రాంతికి గురి చేస్తారట. మండలంలోని పెద్దమాడుగుల, అప్పారెడ్డిపల్లి, నాగిళ్ళ, హైదరాబాద్ చెందిన కొందరు వ్యక్తులు నిత్యం మాడ్గుల మండల కేంద్రంలోని కొందరు బ్రోకర్లు ఎంచుకొని వారి నుండి అక్రమ వడ్డీ వ్యాపారం మూడు పూలు ఆరు కాలుగా కొనసాగిస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ప్రతిరోజు పదుల సంఖ్యలో భూములు రిజిస్ట్రేషన్ చేస్తూ తనఖా పెట్టి ప్రజల డబ్బులు తీసుకుంటున్నారు. ఈ financial నిలువు దోపిడీకి మండలంలో కొన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఐపీఎల్ బెట్టింగులకు పాల్పడుతున్న వారిని కూడా టార్గెట్ చేస్తూ అడిగినప్పుడల్లా వారికి ఎంతో కొంత డబ్బులు ఇస్తూ కొద్ది రోజుల్లోనే వారిపై ఒత్తిడి చేస్తూ వాళ్ళపై ఉన్న ఆస్తులను సైతం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారంట. మండలంలో అక్రమ వడ్డీతో ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్న ఫైనాన్సర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు. అసలు ఈ ఫైనాన్సర్లు, ఈ ఫైనాన్స్ వాళ్ళు, ఈ లోన్ యాప్స్ ఇట్లాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు తెలుసా. వీళ్ళు ఏంటంటే అవసరానికి తగ్గట్టు అవసరం సృష్టించి, ఇప్పుడు చూడండి ఐపీఎల్ ఆడేవాళ్ళకి అప్పులు ఇస్తున్నారంట. వీళ్ళు ఆడేవాడికి బుద్ధి లేదు, వీళ్ళకి అంతకన్నా బుద్ధి లేదు. వీళ్ళు ఏంటండి, ఖచ్చితంగా వాడు ఓడిపోతాడు వీళ్ళకి తెలుసు. మెల్లగా నువ్వు డబ్బులు ఇస్తావు ఆస్తి రాస్తావు అని అడుగుతారు. మరి ఏం చేస్తుంది ప్రభుత్వం, పోలీసులు ఇట్లాంటి జరుగుతుంటే తెలిసి కూడా?